అద్వితీయుడైన దేవ, ఆశ్చర్యకరుడైన మా తండ్రి, కృపగలిగిన మా నాయన, నీకు వందనాలు, నీకు స్తోత్రములు. ప్రభా నాయన, గడిచిన రాత్రి అంతా కూడా మమ్మల్ని కాపాడి ఈ పెందల కడనైనా మమ్మల్ని సజీవులుగా లేపినందుకు నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నూతనమైన సంతోషము, నూతనమైన ఉత్సాహము మాకు అనుగ్రహించినందుకు వందనాలు. మా తండ్రి, ఈ దినమంతయు మా పనులలో మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముతున్నాం. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నువ్వు మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నావో దాని అంతటిని బట్టి నీకు వందనాలు ప్రభా. కరుణించువాడవైన దేవా, నీకు స్తోత్రంలో. మమ్మల్ని తోడుకొని పోవు దేవా, నీకు స్తోత్రంలో. నీటి బుగ్గల యొద్ద నడిపించే దేవా, నీకు స్తోత్రంలో. ప్రభా, మరి ఇశ్రాయేలీలకైతే ఆకలైనా దప్పికైనా కలగకుండా కాపాడే దేవుడనని చెప్పావు మా తండ్రి. ఆ గొప్ప వాగ్దానంను వారికి ఇచ్చావు నాన్న. ఇది మాకు కూడా వర్తిస్తుంది కాబట్టి తండ్రి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. మా కష్టాలలో, మా ఇబ్బందులలో ప్రభా మమ్మల్ని కాపాడి మమ్మల్ని నిబంధనగా, ప్రజలకు నిబంధనగా నియమించిన దేవా, నీకు స్తోత్రములు. ప్రభా నాయన, మార్గములలో మేము మేసే వారిగా ఉంటాము. మార్గములలో మాకు నీవు మేతను దయచేస్తావు, వాక్యమును దయచేస్తావు తండ్రి ప్రభా. మరి మా ప మా పట్ల మీరు ఎంతగానో కరుణించి దేవుడు అంటున్నారు ప్రభా. నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. ఎండమావులైనా ఎండ అయినా మాకు తగలకుండా మీరు కాపాడే దేవుడు అంటున్నారు తండ్రి. ఇశ్రాయేలీలను ఏ విధంగా కాపాడారో, పగలు మేఘస్తంభము, రాత్రివేళ అగ్నిస్తంభంతో ప్రభా వారితో ఉండి వారిని నడిపించిన దేవా, అదేవిధంగా ప్రభా మమ్ములను కూడా ఎండమావులైనా ఎండ అయినా తగలకుండా మాకు మమ్మల్ని కాపాడే దేవా, నీకు స్తోత్రములు తండ్రి. ప్రభా, మరి పర్వతములన్నింటిని కూడా త్రోవగా చేసే దేవుడు నీ పర్వతములను తండ్రి, ఈ లోకంలో ప్ర ప్రతి పర్వతాన్ని నీవే సృష్టించావు తండ్రి. ఆ పర్వతాలను ఒకవేళ తండ్రి ఆ పర్వతంలో వంటి సమస్యలు ఏవైనా ఉన్నప్పటికీ కూడా ఆ సమస్యలను కూడా తీసివేసే దేవుడు ప్రభా. రోడ్ల మా మా ఎదుట ఉన్నటువంటి మార్గములను సరళం చేసే దేవుడు తండ్రి ప్రభా. రాజమార్గములుగా చేసే దేవుడు మా తండ్రి, ఎత్తుగా చేసే దేవుడు తండ్రి. ఏవి కూడా నాయన మాకు అనుకూ అను అనానుకూలంగా లేకుండా, సౌకర్యవంతంగా లేకుండా ఉండవు మా తండ్రి. మీరు సమస్తమును కూడా అనుకూలంగా సౌకర్యవంతంగా తయారు చేస్తారు ప్రభా. నాయన, మేము ఎలాంటి మార్గంలో నడుస్తున్నామో ఆ మార్గములను నీవు ముందుగానే మా కొరకు సిద్ధపరుస్తున్నావు ప్రభా. నీకు వందనం చెల్లించుకుంటున్నాం. ఇంత గొప్ప దేవుడు తండ్రి, మాకు తోడుగా ఉన్న దేవుడు మా తండ్రి, మమ్మల్ని నడిపిస్తున్న దేవుడు. ఈ విషయాన్ని మేము గమనించి జ్ఞాపకం ఉంచుకొని తండ్రి, మేము నీ పైన ఎంతగానో మరి భరోసా ఉంచగలము, విశ్వాసం ఉంచగలము, నమ్మకం ఉంచగలం తండ్రి. ఈ గొప్ప నమ్మకంతో మేము జీవించడానికి మీరే మాకు కృప ఇస్తున్నందుకై నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఆ విధమైనటువంటి విశ్వాసంతోనైనా మేము ఈ లోకంలో జీవిస్తూ ఇతరులకు కూడా ఆ విశ్వాసాన్ని చూపించడానికి సహాయం చేయండి. ఆ విశ్వాసాన్ని కనపరుస్తూ తండ్రి ఇతరులకు మాదిరికరంగా సాక్షులంగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా ప్రభా, నీకే వందనం చెల్లించుకుంటున్నాం. ఈ దినమంతా మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ దిన ప్రయాణములలో మాకు తోడైండండి. రక్షణ రక్షణ మార్గములలో మమ్మల్ని నడిపించండి. ఏ అపాయం కలగకుండా కాపాడండి. ఎలాంటి ఆపదలు కలగకుండా, ఆకస్మిక ప్రమాదములు కలగకుండా మమ్మల్ని కాపాడండి. మా ప్రయాణములలో మరి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అనారోగ్యం కలగకుండా క్షేమకరమైనటువంటి ప్రయాణాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, ఎవరెవరైతే ప్రయాణిస్తున్నారో, డ్రైవింగ్ చేస్తున్నారో వారికి తండ్రి నీ యొక్క కాపుదల దయచేయండి, అప్రమత్తత దయచేయండి. ఏ విధంగా కూడా నాయన వాళ్ళు డిస్ట్రాక్ట్ కాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవ, అంతేకాకుండా ప్రభా మరి వారి యొక్క ఉద్యోగ జీవితాలలో మీరు తోడై ఉండండి. ప్రతి ఒక్కరు కూడా తాము ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా తండ్రి నీకు ఆ నీకు సాక్షికరంగా మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. వారు మాట్లాడే మాటలైనా, తలంపులైనా, క్రియలైనా ప్రభానైనా ప్రతి మా ప్రతి విషయంలో కూడా మీ యొక్క నడుపుదల దయచేయమని, ఆత్మపూర్ణులై ఉండడానికి సహాయం చేయమని ప్రభా అనుదినము తండ్రి మేము నీ పరిశుద్ధ ఆత్మను పొందుకొని పరిశుద్ధ ఆత్మను కలిగి జీవించడానికి సహాయం చేయండి ప్రభా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము తండ్రి. మా మొరలు ఆలకిస్తున్న దేవానికి స్తోత్రములు. మేము ఎప్పుడు అడిగినా, ఎప్పుడు ప్రార్థించినా మీరు ఆలకించే దేవుడు అంటున్నారు. అనుకూల సమయమందు మమ్మల్ని నడిపించే దేవుడు, కాపాడే దేవుడు. మాకు స సమయానికి తండ్రి మీ యొక్క నీవు మొర ఆలకించి ఉత్తరం ఇచ్చే దేవుడు తండ్రి. నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, మా జీవితాలలో మీరు చేస్తున్న ప్రతి అద్భుత కార్యమును బట్టి కూడా నైనా మేము నీకు వందనం చెల్లిస్తూ ఆ విషయాలను ఇతరులకు చెప్పడానికి సహాయం చేయండి. విద్యార్థులను దీవించండి తండ్రి. ఎంతోమంది పరీక్షలు రాస్తున్నారు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారు. వారి జీవితాల్లో వారు చేస్తున్నటువంటి ప్రతి పనిలోనూ మీరు తోడుగా ఉండము ప్రభా. టైం మేనేజ్మెంట్ చేసుకోవడానికి కృప దయచేయండి. డిస్ట్రాక్షన్ లేకుండా ప్రభా మొబైల్స్కు కానీ సోషల్ మీడియాకు కానీ అడిక్ట్ కాకుండా కాపాడండి తండ్రి. ఇంటర్నెట్కు కానీ గేమింగ్కు కానీ అడిక్ట్ కాకుండా కాపాడండి తండ్రి. ప్రభా చదువులో ముందుండడానికి సహాయం చేయండి తండ్రి. చక్కగా చదువుకొని మంచి ఉన్నత స్థితికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, వారు రాస్తున్నటువంటి ప్రతి ఎగ్జామ్లో కూడా నాయన మంచి మార్కులు తెచ్చుకోవడానికి సహాయం చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి. ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి కూడా తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, టెన్త్ క్లాస్ విద్యార్థులు, ఇంటర్ విద్యార్థులు, మరి డిగ్రీలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా నాయన పరీక్షలకు ప్రిపేర్ అవుతుండగా వారిని కాపాడమని, మంచి జ్ఞానంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, ఎంతమంది అయితేనైనా నిరుద్యోగులుగా ఉంటూ కృంగుదలకు గురై ఉంటున్నారో అలాంటి వాళ్ళని దీవించి వారికి మంచి మా మార్గమును చూపించండి, లేదా ఉద్యోగమును చూపించండి తండ్రి. వారి పరిస్థితులలో ఏదైతే అడ్డు వస్తున్నదో ఆ అడ్డంకులన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, మీరు చెప్పారు కదా, మార్గములు పట్ నా నా పర్వతములన్నీ కూడా త్రోవగా చేస్తానని చెప్పారు కదా నాయన. మా తండ్రి రాజమార్గంలో ఎత్తుగా చేస్తానన్నారు తండ్రి. మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో ఉన్న వారికి మరి విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, రావాల్సిన ఫండ్స్ ఏమైనా ఉంటే వాటిని త్వరగా ఇమ్మీడియట్గా రిలీజ్ అవునట్లుగా యేసు నామంలో తండ్రి అడుగుతున్నాం ప్రభా, కృప చూపించండి ప్రభా. నాయన వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి అందరికీ నాయన మీ యొక్క ఆదరణ అనుగ్రహించండి ప్రభా. వారు ధైర్యంతో ఉండడానికి సహాయం చేయండి. అనుకూల సమయంలో తండ్రి మీరు తగిన కాలంలో మీరు సహాయం చేస్తారు, తగిన కాలంలో వారికి చక్కటి సంబంధాన్ని కుదురుస్తారు అని విశ్వాసంతో వారు జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మీరు ప్రతి ఒక్కరిని కూడా దీవించే దేవుడు. ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా మరి ఒంటరిగా ఉండడం మీకు ఇష్టం లేదు తండ్రి ప్రభా. మీరు ప్రతి ఒంటరిగా ఉన్న వాళ్ళని ఏకాంగులను సంసారులుగా చేసే దేవుడు మా తండ్రి. కృపతో మీరు సహాయం చేస్తారని వారు ఎదురు చూడడానికి కృప చూపించండి. సంతానం లేని వారు నీ వైపు చూస్తున్నారు, నిన్ను ప్రార్థిస్తున్నారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించండి. వారిని దర్శించండి, వారిలో ఉన్నటువంటి ప్రతి లోపమును సవరించండి ప్రభా. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. గర్భంతో ఉన్నటువంటి ప్రతి స్త్రీని జ్ఞాపకం చేసుకొని గర్భస్థ శిశువు ఆరోగ్యంగా ఎదుగునట్లుగా, ఎలాంటి లోపం లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆ బిడ్డ జన్మించుటకు సుఖమైన ప్రసవం జరుగునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. ఈ దినం ఎవరెవరైతే ప్రసవంలో ఉన్నారో వారందరికీ కూడా క్షేమకరమైనటువంటి ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవతండ్రి, కుటుంబాలలో ఐక్యత అనుగ్రహించండి. విడిపోయిన భార్యాభర్తలు కలుసుకునేలాగా సహాయం చేయండి తండ్రి ప్రభా. కుటుంబంలో ప్రతి ఒక్కరు కూడా చక్కటి రిలేషన్షిప్ కలిగి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగి, మనస్పర్ధలు లేకుండా జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, వారి మధ్యలో మీరుండమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ఒక్కరిని కూడా స్వస్థపరచండి తండ్రి. ఎంతోమంది నాయన క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలో ఉంటున్నారు. అలాంటి వాళ్ళని అందరినీ కూడా బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ఏదైనా ఎవరెవరైతే అనేకమైన సర్జరీలు గుండా, లేకపోతే కీమోథెరపీల గుండా, డయాలసిస్ల గుండా వెళ్తున్నారేమో, అలాంటి వాళ్ళందరినీ కాపాడమని తండ్రి, స్వస్థపరచమని వేడుకుంటున్నాం. ఎంతోమంది ప్రభా కిడ్నీ ట్రాన్స్ప్లా ఇంప్లాంటేషన్ కోసం ఎదురు చూస్తున్నారు. మా తండ్రి దేవా, మీరు కృప చూపించి నాయన తప్పకుండా నాయన వారికి చ తగినటువంటి ఆ కిడ్నీ దొరుకున్నట్లుగా ప్రభా త్వరగానైనా వారిది సెట్ అయిపోయి ప్రభా సంపూర్ణంగా ఆరోగ్యంతో వారు మరి బాగుపడినట్లుగా కృప చూపించండి తండ్రి. మా ప్రభానైనా మరి ఎంత బాధాకరమైనటువంటి ఆ వ్యాధి తండ్రి, ఎంత నొప్పి, ఎంత బాధ, డయాలసిస్లు ఎంతో కష్టమైనటువంటి రీతిలో జరుగుతూ ఉంటాయి ప్రభా. మరి వారికి మాత్రమే కాదు, ఇంట్లో కుటుంబంలో ప్రతి ఒక్కరికి కూడా బాధనే ప్రభా. తండ్రి ఎవరైతే హాస్పిటలైజ్ అయి ఉంటున్నారో వారందరిని గురించి కూడా ఇంట్లో అందరికీ కూడా ఎంతో ఆ వేదన ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది ప్రభా. దాన్ని ఎంత కూడానైనా తీసివేసి మీరు ఆదరణ అనుగ్రహించి త్వరగానైనా వాళ్ళను బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. మరి డాక్టర్లను, నర్సెస్లందరినీ దీవించండి. వారు ఎంతో ఓపికగా పనిచేస్తుండగా వారికి తోడైన మనం వేడుకుంటున్నాం. ఇంకా ప్రభా మరి గవర్నమెంట్ సర్వెంట్స్ అందరినీ కూడా దీవించండి. మరి సైనికులను దీవించండి తండ్రి. వారు రాత్రి మగళ్ళు మేలుకొని తండ్రి ఎంతగానో దేశాన్ని సంరక్షిస్తున్నారు, వారిని కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. నాయన ఇంకా పోలీస్ శాఖలో ఉన్నటువంటి వాళ్ళను తండ్రి దీవించండి. వారు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సహాయం చేయండి. వైద్య వ్యవస్థను, విద్యా వ్యవస్థను దీవించండి. ఆర్థిక వ్యవస్థను దీవించి దాన్ని చక్కగా పనిచేయడానికి సహాయం చేయండి. మా దేశం పైన పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరు నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి. ఎవరెవరైతేనైనా కండరాల నొప్పులతో బాధపడుతున్నారేమో తండ్రి, మరి నరాల బలహీనతతోనూ, సయాటికా పెయిన్, మరి మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఆర్థరైటిస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళను తండ్రి యేసునామంలో తండ్రి ప్రతి ఒక్కరిని స్వస్థపరచు తండ్రి. ప్రభా నాయన కంటిలో, ముక్కులో, నో గొంతులో సమస్య ఉన్న వాళ్ళను దీవించిన వారిని కూడా స్వస్థపరచు తండ్రి. ప్రభా బ్రెయిన్లో ఎలాంటి సమస్యలు ఉన్న వాటిని అన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము మా దేవా ప్రభా. తలలో ఉన్నటువంటి సమస్యలను తొలగించండి. తలనొప్పిని, మైగ్రేన్, స్పాండిలైటిస్ తండ్రి, లంబార్ స్పాండిలైటిస్ అంతటిని కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి భుజాల నొప్పులు, మరి ఇంకా నడుము నొప్పులు ఉన్నటువంటి వారిని కూడా లేవనెత్తండి, త్వరగా బాగు చేయమని వేడుకుంటున్నాం ప్రభా. స్వస్థపరచమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, అందరూ కూడా నాయన నీ సేవలో పాల్గొనాలి ప్రభా. తండ్రి ప్రార్థనలు చేయాలి, విజ్ఞాపన ప్రార్థనలు చేయడం ఎంతో అవసరమై ఉంటుండగా మా ప్రభా నాయన మేము ప్రతి ఒక్కరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఎక్కడెక్కడ యుద్ధ వాతావరణంలో అక్కడంతా కూడా మీరుండి నాయన ప్రతి సమస్యను కూడా తొలగించి బాగు చేయం తండ్రి. ప్రభా యెరూషలేమును దీవించండి, వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఇంకా మరి మా ప్రార్థనలు కోరే ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎవరెవరైతే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో ఉన్నారో వారిని అందరినీ లేవనెత్తండి ప్రభా. అవును తండ్రి, మీరు మమ్మల్ని అప్పులు చేసేవారిగా పెట్టలేదు మా ప్రభా. మా యొక్క అప్పులు మరి మేము ఇంకా ఎవరికైనా అప్పు ఇవ్వాలి కానీ అప్పు ఇచ్చేవారిగా ఉండాలి కానీ అప్పు తీసుకునేవారిగా ఉండకూడదు మా తండ్రి. ఆ విషయంలోనైనా ప్రతి ఒక్కరికినైనా జ్ఞానం అనుగ్రహించి ప్రభా మరి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీ దయా కృప ప్రతి ఒక్కరిపైన ఉంచుతున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా తండ్రి. ఎవరెవరైతేనైనా ఈ సీజనల్ డిసీజెస్తో బాధపడుతున్నారో వారిని అందరినీ స్వస్థపరచు. ముఖ్యంగా ప్రభా చిన్న పిల్లలను మీరు ఆశ్రయించండి. ఎంతమందినైనా ప్రభా మరి ఆ చికెన్ పాక్స్ మరి అలాంటి స్కిన్ డిసీజెస్తో మరి జ్వరాలతో బాధపడుతున్నారు, అలాంటి వాళ్ళని అందరినీ కూడా స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. మంచి వాతావరణం అనుగ్రహించండి దేవా ప్రభా. ప్రయాణిస్తున్న వారికి అనుకూలమైనటువంటి వాతావరణం అనుగ్రహించండి మా దేవా ప్రభా. ప్రతి చోట కూడా నాయన మీరు ఉంటున్నందుకు, మీరు ప్రతి దాంట్లో కూడా నాయన మీరే ఒక మీరే సోల్ అధీనంలో, క్రియేటర్ కంట్రోల్లో ఉంచుకుంటున్నందుకే నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, నీవు ఉన్నావు, నీవు సమస్తమును కంట్రోల్ చేస్తున్నావని మేము ధైర్యంతో జీవిస్తున్నాం తండ్రి. ప్రభా, మమ్మల్ని నడిపిస్తున్నారు దేవా, నీకు వందనములు. మేము విశ్వాసంతోనైనా మీరు ఏ విధంగా నడిపిస్తున్నారో ఆ విధంగా నడవడానికి సహాయం చేయండి. నీ మార్గములను మాకు మార్గములను సరళం చేస్తానన్నావు ప్రభా. ఆ మార్గములను తెలుసుకునే దానికి కృప చూపించండి ప్రభా. మా రాజమార్గములను ఎత్తుగా చేస్తానన్నావు ప్రభా. ఆ పరిస్థితిని అంతటిని మేము గమనించుకొని సరైనటువంటి రీతిలో నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఉద్యోగస్తులను మరి పరిపాలకులను, అధికారులను అందరినీ కూడా దీవించడానికి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో ఎన్నో అక్రమాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. వాటన్నిటి నుంచి మాకు విడుదల అనుగ్రహించండి. క్రైస్తవ జరుగుతున్నటువంటి హింసను తండ్రి మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి. మేమంతా కూడా ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. శ్రమలను ఓర్చుకోవడానికి సహాయం తండ్రి. ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్నటువంటి బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మేము నూతన సంవత్సరంలో మరి ప్రవేశించబోతున్నాము. ఈ చివరి దినాలలో ప్రభా మీరు గతంలో మాకు చేసిన ప్రతి మేలును జ్ఞాపకం చేసుకుని నీకు కృతజ్ఞతలు చెల్లించడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మా ప్రార్థనలలో ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతి ఉండునట్లుగా ఎడతెగక నాయన నిన్ను స్తుతించినట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.